కామారెడ్డి జిల్లా శ్రీ పరంజ్యోతి కల్కి భగవతి భగవాన్ ఆలయంలో పేదంటి ఆడపిల్లల పెళ్లిళ్లకి తెలంగాణ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా సహాయం అందించారు. పేదింటి ఆడపిల్లల కుటుంబ సభ్యులు వారి పెళ్లిళ్ల కోసం పుస్తే మెట్టెలు కావాలని అడగడంతో స్పందించిన ఉప్పల శ్రీనివాస్ గుప్తా పుస్తే మెట్టెల్ని అందజేశారు. ఇప్పటి వరకు ఏడు వేల మంది ఆడపిల్లల పెళ్లిళ్లకి పుస్తే మెట్టెల్ని అందజేయడం సాధారణ విషయం కాదని రెడ్ క్రాస్ జిల్లా సమన్వయకర్త డాక్టర్ బాలు అన్నారు.
ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ స్వర్ణయుగ శ్రీ పరంజ్యోతి కల్కి భగవతి భగవాన్ ఆలయంలో మరి కామారెడ్డి జిల్లా కేంద్రానికి చెందినటువంటి పేద అమ్మాయిల పెళ్లిళ్లకు పుస్తెమట్టలు కావాలని వాళ్ళ కుటుంబ సభ్యులు సంప్రదించడంతో మరి ఈ విషయాన్ని ఐవీఎఫ్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్, పూర్వ Telangana tourism corporation development chairman Uppala Srinivas Gupta గారి సహకారంతో మన కామారెడ్డి పట్టణానికి చెందినటువంటి గుర్రాల సుజాత స్వామి దంపతుల యొక్క కుమార్తె కళ్యాణి, అదేవిధంగా ఆర్మూర్కి చెందినటువంటి లింగంపల్లి శివకుమార్ పుష్ప దంపతుల కుమార్తె ఈ శివానికి ఈరోజు పుస్తెమట్టలను ఆలయంలో కల్కి భగవాన్ ఆలయంలో అందించడం జరిగింది. ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ స్వర్ణయుగ శ్రీ పరంజ్యోతి కల్కి భగవతి భగవాన్ ఆలయంలో మరి కామారెడ్డి జిల్లా కేంద్రానికి చెందినటువంటి పేద అమ్మాయిల పెళ్లిళ్లకు పుస్తెమట్ట.
Ready bulletin updates.